ఎందుకంటే ఇంతకుముందు ఎలా ఉండేవారు, ఇప్పుడు చాలా మారిపోయారు. ఏ సినిమా హీరో చేంజ్ అవ్వాలంటే మరీ అయ్యారు. కానీ అంటే ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ ఉంది కదా, ఈ వాలంటే చాలా పథకాలు ఉన్నాయి. అవి ఇస్తే శ్రీలంక అయిపోయిందని మీరు మీ నాన్నగారు చాలా సార్లు విమర్శించారు.
అవును అవును
ఇప్పుడు వాటికి త్రీ టైమ్స్ బెటర్ గా ఇస్తా అంటున్నారు.
అవును
ఇప్పుడు సింగపూర్ ఎలా అయింది?
Very good question, very good question తమ్ముడు. తమ్ముడు, సూపర్ సిక్స్ లో మొదటి హామీ, thank you madam, sorry, super six లో తమ్ముడు ఒక్క నిమిషం అమ్మా, అరే ప్లీజ్ నాన్న. సూపర్ సిక్స్ లో మొదటి హామీ ఏంటి? ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని. అప్పులు చేసి సంక్షేమం కాదు చేస్తాం కాదు, అభివృద్ధి చేసి అభివృద్ధి వనరులు ఖర్చు పెట్టాలి సంక్షేమానికి. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తే ఆంధ్ర రాష్ట్ర ఎకానమీ టూ టైమ్స్ గ్రో అవుతుంది. మా అంచనా ప్రకారం ఎవ్రీ ఎయిట్ ల్యాక్ జాబ్స్ కి డబుల్ అవుతుంది ఆంధ్ర రాష్ట్ర ఎకానమీ. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం one of the fastest growing states in in India. అందుకే నేను చెప్పాను, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, అభివృద్ధి ద్వారా వచ్చే ఆర్థిక వనరుల్ని పేద ప్రజలకి ఖర్చు పెట్టి వాళ్ళని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you.
Right, వీళ్ళంతా చాలా ఉత్సాహం.
ఒక్క నిమిషం,
లోకేష్ గారు, ఇద్దాం. ఈ ఉత్సాహం ఇలాగే కొనసాగాలి చివరి వరకు. వీళ్ళు కొనసాగనిస్తారు. ఇద్దాం, డెఫినెట్ డెఫినెట్ ఇద్దాం.
ఒక్క నిమిషం,
ఇటువైపు నుంచి సెకండ్ రో నుంచి ఒక ప్రశ్న తీసుకుందాం.
అది నేను మీ దగ్గరకు వస్తా.
సెకండ్ రో నుంచి ఇటువైపు.
చెల్లి చెప్పమ్మా.
అన్నా, నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. విద్యా దీవెన అని బటన్ నొక్కుతారు కానీ సమయానికి డబ్బులు పడవు. మేము సమయానికి కాలేజ్ లో డబ్బులు కట్టకపోతే మాకేమో హాల్ టికెట్స్ ఇవ్వరు. అలాగే పీజీకి స్కాలర్షిప్ అనేది తీసేస్తారు. అలాంటి విద్యార్థులు డిగ్రీతోనే చదువు ఆపేయాలా? పీజీ పీజీ అనేది చదవకూడదా? దీనికి మీరు ఎలా సహాయం చేస్తారు?
అమ్మా, గతంలో పిల్లలు బాగా చదువుకోవాలి అనుకుంటే స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ టైమ్లీ ఇచ్చాను, పీజీ ఫీ రీయింబర్స్మెంట్ ఇచ్చాను, విదేశాల్లో చదువుకోవాలంటే విదేశీ విద్య కూడా ఆనాడు అమలు చేశాం. ఆ పథకాలంతా ఈ ప్రభుత్వం ఆపేసింది. ఒక నెల ఓపిక పట్టు తల్లి, ఆపేసిన ఆ స్కీమ్స్ ని మళ్ళీ తిరిగి ప్రారంభించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. మీరు బాగా చదువుకోవాలి, మీరు బాగా చదువుకోవాలి.
Thank you.
కారణం ఏంటంటే బాగా చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి పరిశ్రమలు తీసుకొస్తాం, నిరుద్యోగులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. సో విద్యను కూడా ప్రోత్సహిస్తాం, ఇంకో పక్కన పెట్టుబడులు తీసుకొచ్చి ఉద్యోగాలు కూడా కల్పిస్తాం. సో ఆపేసిన మూడు పథకాలు తిరిగి మేము ప్రారంభిస్తాం. Thank you చెల్లి.
ప్రతి యువతకి
Second group, third group, fourth ఇస్తాను.
మీ దగ్గరికి వస్తా, మీ దగ్గరికి వస్తా. ప్రతి యువతకి లోకేష్ గారు నేను ప్రత్యేకంగా బాధ్యత తీసుకుంటా అనేది మీరు ఇస్తున్న భరోసా. అంటే మీరు ఎలాంటి శాఖలో మంత్రులుగా ఉండబోతారు, లేకపోతే ప్రభుత్వంలో మీరు పోషించబోయే పాత్ర ఏంటి అనే దాని మీద కూడా ఒక చర్చ జరుగుతుంది. ప్రతిదానికి మీరు నేను బాధ్యత తీసుకుంటా అని నారా లోకేష్ గారిగా ఒక భరోసా ఇస్తున్నారు.
అవును,
మీరు పోషించబోయే పాత్ర ఏంటి ప్రభుత్వంలో?
నేను Telugu Desam party national general secretary. మీరు చూస్తే పాదయాత్రలో నాకు ప్రజలు అనేక వాళ్ళ సమస్యలు చెప్తాం జరిగింది. అవన్నీ మేనిఫెస్టో రూపంలో నేను ప్రజల ముందర పెట్టాను. సో ఫీడ్బ్యాక్ మెకానిజం అనేది నేను ఏర్పాటు చేశాను. సో రా ఎన్నికల్లోకి అంటే ఈ ఎన్నికల తర్వాత ఎటుగో మన ప్రభుత్వ అధికారంలోకి వస్తుంది. వచ్చిన వెంటనే ఆనాడు ఇచ్చిన ప్రతి హామీ కూడా ఆ శాఖ మంత్రికి పంపిస్తాం. వాళ్ళది అమలు చేసే బాధ్యత తీసుకోవాలి. Thank you.
ఈ ఈ భరోసాకి చప్పట్లు కొట్టాలని అనిపించట్లేదా మీకు? ఈ భరోసాకి ఈ భరోసాకి రైట్ వస్తా, మీ దగ్గరికి వస్తా. ఇటువైపు నుంచి ఇంకొక ఇంకో ప్రశ్న తీసుకుందాం. ఇటువైపు నుంచి తీసుకుందాం.
ఎవరి దగ్గర మైక్ ఇప్పుడు?
మైక్ మైక్ వాలంటీర్స్ వాలంటీర్స్ ఎటు?
ఎక్కడ చెల్లి? నా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చిందా? చెల్లి చెప్పమ్మా, చెప్పు చెప్పు చెల్లి.
ఓకే రైట్, చెప్పమ్మా.
తమ్ముడు ప్లీజ్ ప్లీజ్, తమ్ముడు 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 ఇస్తా నాన్న, ప్లీజ్ ఇంపార్టెంట్ నాన్న. ఫీడ్బ్యాక్ లో సౌండ్ ఇంక్రీజ్ చేయాలి. ఆగు, ఆ మైక్ దింపట్లేదు.
అన్న, నేను చదువుతున్నాను.
అమ్మా ఏం చదువుతున్నామ్మా?
అన్న, నేను పీజీ చదువుతున్నాను.
అమ్మా
మీరు ఇంతకు ముందు మీటింగ్స్ లో ఇప్పుడు చెప్తున్నారు ఎడ్యుకేషన్ సిస్టమ్ ని మారుస్తాను అని. యాక్చువల్ గా ఇప్పటి వరకు పీజీ చేసినా బీటెక్ చేసినా అందరూ బయట అడిషనల్ గా కోర్స్ తీసుకొని ఉద్యోగం తెచ్చుకుంటున్నారు.
కరెక్ట్
అలా కాకుండా క్యాంపస్ లోనే చదువుకుంటున్నప్పుడే మాకు ఉద్యోగ అవకాశాలు వస్తే బాగుంటుంది కదా.
కరెక్ట్,
మీరు అలా కల్పించగలరా?
హండ్రెడ్ పర్సెంట్ అది. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చే మొదటి సంవత్సరంలో కేజీ నుంచి పీజీ కరికులం రీవాంప్ చేయాలి, బలోపేతం చేయాలి. అది మేనిఫెస్టోలో కూడా పెడతాం జరిగింది. We are very serious about it. ఎందుకంటే మీరు నాలుగు సంవత్సరాలు సపోజ్ ఇంజనీరింగ్ చేశారు, ఉద్యోగం రాదు. కానీ అమీర్ అమీర్పేటకి వెళ్ళి నాలుగు నెలలు కోర్స్ చేస్తే ఉద్యోగాలు ఎట్లా వస్తున్నాయి? సో కరికులం బలోపేతం చేయాలి, మార్కెట్ కి దగ్గర తీసుకురావాలి. అది గతంలో మా పాదయాత్రలో ప్రతిరోజు నేను చెప్పాను. అది మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే చేసే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you sir.
Right, ఇటు ఇటు ఆ పై నుంచి ఒక ప్రశ్న తీసుకుందాం.
వస్తా నెక్స్ట్ మీకు
ఆ పై ఆ పై నుంచి మీ దగ్గరికే వస్తుంది, డెఫినెట్ గా వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇస్తాను.
ఆ పై నుంచి సెకండ్ రోలో రైట్ సైడ్ ఎవరు అడుగుతున్నారు? మైక్ ఇచ్చారా?
చెప్పు తమ్ముడు.
Yeah sir, good evening sir.